నాయుడు, నాయుడు, వెనక్కి జరుగు. నాయుడు, గజేంద్ర నాయుడు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
ఫోటోలు ఆపేసి వచ్చే మౌనం తర్వాత మళ్ళీ 2 నిమిషాలు మౌనం పాటించాలి.
జై శ్రీరామ్. ఒకసారి అందరూ ఒక్క నిమిషం బాబు. వాళ్ళకి శ్రద్ధాంజలి.
ఏ బాబు, ఏ. ఏ, రే.
చాలా దారుణమైనటువంటి సంఘటన. ఒక హిందువా నువ్వు ఏంటి అని అడిగి, దీన్ని ఖండిస్తూ ఈరోజు మన నందవరం ఈ కార్యక్రమాన్ని చేయడం మనమందరూ ఈశ్వరోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడ అంటే మనుషులే, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మనుషులు మనమందరూ కలిసికట్టుగా ఉండేంత వరకు ఎవరు మనము
నాన్న, ఇటు చూడు. వెనక్కి జరుగు నాన్న, వెనక్కి జరుగు.
కష్టం.
ఇటు చూడమ్మా.
నాలుగుంటే
ఇటు చూడాలి.
మనల్ని ఎవరు చేయలేరు. కార్యక్రమం చేయడం అనేది మన ఊరు ప్రజల ఇదే ఐక్యతతో హిందూ బాగానే ఉంటాయి. ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఏం జరుగుతుంది ఇక్కడ, ఏంటి, ఏం పరిస్థితి చేసినారా? తప్పు చేయలే. ఏదైనా కఠినంగా మాట్లాడలేదు. వాళ్ళను ఎంత దారుణంగా చంపారంటే కష్టంగా మన వాళ్ళని చంపడం జరిగింది. 20 చిన్న చీమకు హాని చేయని వ్యక్తులం మనము భారతీయులు. మనం ఐక్యత లేనంత వరకు ఇలాంటి సంఘ ఐక్యత అవ్వాలి. ఐక్యత కాకపోతే ఇది హిందూ చెప్తున్నాను. దేశం అంటే మట్టి, దేశంలో మట్టి లేదు, మనుషులున్నాం. ఈసురోమని మనుషులు, ఈసురోమ్ అంటే స్వార్థం. ఈ రోజు స్వార్థంతో మనుషులు ఉన్నారు. నువ్వు బాగుండడమే కాదు, నీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు బాగుంటే మన ఊరు బాగుంటది. మన ఊరు వాళ్ళందరూ ఐక్యత ఉంటే ఒక దేశం ఎక్కడి నుంచి? మన కుటుంబం నుంచి, మన ఊరు నుంచి, మన కేవలం మనమంతా ఇండియన్స్, భారతీయులు మాత్రమే. కులం మతం అనే శుద్ధితో ఆలోచించండి. మనము ఆలోచిస్తాం. అలాంటి తక్షణంగా దారుణంగా చంపినారు అంటే ఒక్కసారి ఆలోచించండి. దీనికి ఎవరు కారణం? మనం ఐక్యత లేకపోవడం. ఇండియన్స్ ఐక్యత అయ్యేంత వరకు మన పరిస్థితి ఇలాగే ఉంటది. ఒకసారి ఆలోచించండి. ఎక్కడ చేయాల్సినటువంటి పాత్ర ఏమిటంటే, మనం కులం మతం అతీతంగా ఒకరికొకరు సాయం చేసుకుంటే చాలు. అందరూ వెళ్ళాలి. ఒక కుక్కను కొడితే 10 కుక్కలు వచ్చి మొరుస్తాయి. ఒక కాకి చస్తే 10 కాకులు వచ్చి అరుస్తాయి. కానీ మనం ఎలా ఉన్నాం మనుషులు? ఆలోచించేటువంటి జ్ఞానం ఉంది మనుషులకు మాత్రమే. మోసం చేసేటువంటి జ్ఞానం ఉంది మనుషులకు.